మరి రోజా లాంటి సూపర్ స్టారు, సినిమా స్టార్ ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. చేసినప్పటికీ కూడా ఇన్ని సర్వేలు మీ అన్నగారికి అంత వ్యతిరేకంగా ఎట్లాగొచ్చినాయండి?
వ్యతిరేకము అంటే రెండు రకాలుగా చూసుకోవాలి మనం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అన్నకు నేను చెప్పిన మాట ఏంది, నేను చెప్పింది ఏంటంటే, చిన్నాయన్ని ఎవరు చంపినారో చెప్తే 30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Point number 1.
హ్మ్.
Point number 2, షర్మిలాకి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉండదో అదొక ఆస్తి రూపంలో కానీ, అదొక ల్యాండ్ రూపంలో కానీ
హ్మ్. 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 ఏదో ఒక రకంగా ఒక వాటా.
ఒక వాటా అనేది ఇచ్చేసినావంటే 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామన్నా ఈ రెండు చెయ్యి నువ్వు అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
ఈ రెండు చేయలే.
హ్మ్.
ఈ రెండు చేయకపోయినప్పుడు నేను దిగిన రంగం లేకంగా.
ఓకే. అప్పుడొచ్చారు.
అప్పుడు దాకా నేనేమి మనమే గెలుస్తావాలి, మనమే 175 కొడతాం, why not 175
మీరు 178 3 తగ్గించేసారేంటి?
8 అండి మాది. నేను అంటే ఆంధ్రాలో నేను చెప్పేది అప్పుడు మాట, ఇప్పుడు డిసెంబర్లో మాట నేను చెప్తున్నా.
ఆంధ్రాలో. ఓకే. ఓకే. ఓకే.
డిసెంబర్లో నేను లాస్ట్ ఇంకా ఫైనల్ ఇది ఇంక 3 నెలలే మన కాలేజ్ అవుతున్నది. మనం షర్మిలను చిన్నాయన చంపినోడిని ఈ రెండు కన్నా మనం టచ్ చేసి ఇది ఫైనల్ చేసినామంటే ఇంకా మనల్ని ఎవడు ఇది మనల్ని టచ్ చేయడు.
హ్మ్. హ్మ్.
30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాము.
హ్మ్.
వీళ్ళు ఎంతమంది కూటమైనా సరే, వాళ్ళు అందరూ కలిసి వచ్చినా సరే మనకి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పిన.
హ్మ్. హ్మ్.
ఆయన ఇన్నప్పుడు మాకు డ్యామేజ్ జరుగుతుంది కదా, డ్యామేజ్ జరిగినప్పుడు ఎవడో ఒకడు దీన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా, చేసేదానికే ఈ సీమరాజా వచ్చినాడు.
అవును. అవును. హుహు.
ఆ రోజు నుంచి ఈ రోజు చేస్తానే ఉన్నా.
అవును. అసలు మీరు గుక్క తిప్పుకోకుండా చేస్తున్నారు వైఎస్ఆర్‌సీపీకి.
మరి మరి తప్పకుండా
నిజంగా. గుక్క తిప్పుకోవట్లేదు మీరసలు. ఏ వీడియోలు చూసినా సరే మా అన్న, అన్న, అన్న అని చెప్పి అసలు మీరు అసలు
అవును, మా బాధ దేవుడికి తెలియాలండి. గొంతులు పోయినా, ఆరోగ్యాలు బాగాలేకున్నా, జ్వరాలు వచ్చినా, ఆర్నెస్లు ఏమే చేసినా, ఎవడు ఎక్కడ ఏది పాయింట్ మాట్లాడినా కూడా దాన్ని తీసుకొని మళ్ళా ప్రజల్లోకి తీసుకొని పోయి మళ్ళా అన్నకి యాడ్ డ్యామేజ్ జరుగుతుందో అని చెప్పి మళ్ళా దాన్ని తిప్పికొట్టి మళ్ళా మా అన్నను నిలబెట్టుకుంటున్నాం ఏం జరిగినప్పటికీ.
హ్మ్. మరి ఏంటి 3 రోజుల ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగా తేలిపోయి మాట్లాడారు ఒకసారి.
తేలిపోయి మాట్లాడినాడు అంటే చేసిందంతా ఇడే కదా,
హ్మ్. హ్మ్.
చేసిందంతా ఇడే కదయా.
ఏం చేశారు?
సజ్జల గారు చేసిందంతా ఇడే కదా, నాశనం చేసింది ఇడే కదా.
నిర్వాకం. హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుడు అని చెప్పి పక్కన పెట్టుకున్నాడు.
హ్మ్.
సలహాదారుడు అనేటువంటి వాడు ఇది మన సమాజంలో ఉపయోగపడేటువంటి సలహాలు ఇవ్వాల, అవునా కదా?
అవును. అంటే ఎవరికి ఇచ్చినా మంచి సలహా.
ప్రభుత్వానికి కానీ, ఇటు సమాజానికి కానీ, అటు ముఖ్యమంత్రికి కానీ, లేదా అధికారులకు కానీ, ఎవరికైనా సరే. ఇప్పుడు మీరున్నారయ్యా, నువ్వే ఉండవు, నువ్వు నాకు ఏదన్నా ఉపయోగపడే సలహా చెప్తే నేను తీసుకుంటా, ఉపయోగపడే సలహా తీసుకోకుంటే ఏదో చెప్పిన వాళ్ళే పారా స్వామి మన పని మంది అని మనం అంటాము.
హ్మ్. అవును. హ్మ్.
మా ఓడికి అంత ధమాకు లేదు.
హ్మ్.
మా వాడికి అంత దమాకు లేదు, లండన్లో టాబ్లెట్లు తెచ్చి చేసుకోవాలా, నువ్వేదో చెప్తావు వీడు అది నమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అవగాహన లేక మాట్లాడినాము అంటాడు.
మళ్ళీ అన్నారు.
అన్నాడు కదా, నేనన్నా మాట కాదయ్యా ఇది, నేనన్నా మాట కాదు ఇది.
అవును. అన్నారు. <clears throat> అవును.
సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అంత దమాకు లేదు, మాకు అప్పుడు అంత తెలియక, మాకు గుజ్జు మోకాళ్ళలో ఉండింది, మేము అందుకని చెప్పి తెలియక మాట్లాడినాము అని చెప్పితే దాన్ని నేను ఏ విధంగా తిప్పికొట్టాలా, ఏ విధంగా ప్రజల్ని మళ్ళా నమ్మియాలా, మళ్ళా ఏ విధంగా వాళ్ళని ట్రాక్లో పెట్టాలా, ఆలోచన చేయండి నాగేంద్ర గారు మీరు.
హ్మ్. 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 మళ్ళీ వాళ్ళని దారికి తెచ్చుకోవాలి. అవును.
నా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, నా బాధ ఎట్టుంటుంది, ఎన్ని రోజులు నిద్రపోని రాత్రుల్లో కూడా గడిపినా నేను
అవును. హ్మ్. మరెందుకు మీ అన్నగారేమో ఆయన్నే ఎప్పుడు ముఖ్య సలహాదారుగా పెట్టుకొని కొనసాగిస్తా ఉన్నారు.
మింగబెట్టేదానికి ఎందుకు, ఇందుకే ఇందుకే ఇంకెందుకు ఇందుకే
<chuckles> హుహు. మరి అయినప్పటికీ కూడా మీరు ఇంత జరిగినప్పటికీ కూడా గ్యారంటీగా అప్పుడు 175 అన్నారు. ఇప్పుడు ఇంకో 3.
అంటే నాగేంద్ర గారు ఇక్కడ మీరు ఒకటి చూడండి, తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి 16 నెలలు జైల్లో చెప్పకూడదు దీన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఈ 16 నెలలు షర్మిల రోడ్ల బడిగా తిరిగి తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, ఒక అవకాశం ఒక అవకాశం అని మావోడు బయటకు వచ్చిన తర్వాత ఒక కరుణామయుడు లెవెల్లో మీకు సినిమా ఇండస్ట్రీ గురించి మీరు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని నాకు తెలిసింది.
హ్మ్. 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 ఆ! <chuckles>
మీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేనటువంటి నటన మా ఓడు చేసి 151 స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచి 22 పార్లమెంట్లు గెలిచి పార్లమెంటుకు పోయినారు 22 మంది, 151 మంది అసెంబ్లీకి వచ్చినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని చేసినటువంటి అప్పుడు 151 వస్తే ఇప్పుడు మా ఓడే 5 ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్నాడయ్యా, మరి ఇప్పుడు 175కు 175 ఎందుకు రాకూడదు అనేది నా పాయింట్.
హ్మ్. అవును. హ్మ్.
16 నెలలు జైల్లో ఉంటేనే 151 స్థానాలు గెలిచినప్పుడు 5 సంవత్సరాల పాటు పాలన కొనసాగించి తాడేపల్లి ప్యాలెస్లోంచి కొంపలోంచి బయటికి రానప్పటికీ జైల్లో ఉన్నా కొంపలో ఉన్నా రెండు ఒకటే.
అవును. హ్మ్. అంతే.
ఇప్పుడు మా వాడు బయటకు రావాలన్నా కూడా ఒక 1000 మంది పోలీసులు కావాలా, తోపుడు బండ్లోళ్ళు బంధు, షట్టర్లు వేయాలా, బారికేడ్లు పరదా పట్లు కట్టాలా, పోలీసు వాళ్ళ వలయంలో కవచంలో పోతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంక జైల్లో ఉన్నా ఒకటే, ఏ బయట ఉన్నా ఒకటే కదా, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నా ఒకటే, ఏడున్నా ఒకటే.
హ్మ్. అవును. ప్రజల దగ్గరికి రానప్పుడు ఎక్కడున్నా ఒకటే. అవును.
పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా కింద ట్రాఫిక్ ఆపుతాడు, పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా చెట్లు నరికితీమి.
<chuckles> హ్మ్.
ఇంకా మరి మేము ఎందుకు గెలవకూడదు? Why not 175 అంటాను నేను.
అది ఆయన
Success rate.
అది ఏడాలో ఎంత లోతున్నది, ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా, లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా, కారు కింద ఏమన్నా తగులుతుందా, నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని ఎక్కించుకొని పోతారు.
మెల్లగా వెళ్తారు.
మరి అది తప్ప, ఇది అది తప్ప. అది దాన్ని తప్పు అంటారు మీరు. రోడ్డు లేదు రోడ్డు లేదంటే రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం, మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు, ఎక్కడెగిన బండి స్కిడ్ అయ్యి పడకూడదు, కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే. గ్రావెల్ రోడ్డు కూడా వేయలేదయ్యా. ఏమి ఇప్పుడు సీసీ రోడ్డు వేయలే, గ్రావెల్ రోడ్డు వేయలే.
మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి, పొరపాటు జరుగుతుంది, రోడ్లు వేయలేదు, మనం ఏమి చేయలేదని చెప్పి.
వాళ్ళు తిట్టినప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా. నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? నీకు అర్థం కాదు నేను చెప్పేది.
అర్థమైంది.
ఏం చెప్పాను చెప్పా?
ఇప్పుడు అర్థమైంది.
ఏం చెప్పాను?
ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్గా వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయని, గొంతులు గోతులు ఉంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్.
రోడ్లు ఇలా యాక్సిడెంట్లు అవుతాయి, బండ్లు స్పీడ్గా వెళ్తే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు. అది అన్న అంటే మా అన్న రోడ్డు పడికి పోతే రోడ్డు వేసుకుంటాడు, అది వేరే విషయం. అంటే మేము 3 కిలోమీటర్ల కాడ హెలికాప్టర్లు పోతాం కదా. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి 3 కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఎక్కుతాము. ఇంకా కింద రోడ్లతో మాకేం పని, పైనుంచి చూస్తాం రోడ్లు, ఏమన్నా సావండి, కింద పడి కూడా పడండి, లేయండి, పోతా ఉండండి, మాకెందుకంట.
అంటే మీరు ఇంకో మాట మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి అకౌంట్లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్ళలేదని చెప్పి బస్ స్టాండ్ల దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉండి.
అవును సార్ నాగేంద్ర గారు, నేనేం చెప్తానంటే బటన్ ఒత్తటం వరకే మా పని. ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తాడు, అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంది, మాకేం సంబంధం అంట. ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే, అంటే మీరు మన తప్పుగా అనుకోకండి, మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా.
నేను అనుకోను.
మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు, ఎమ్మెల్యేలు అందరినీ దొడుకొని వచ్చి నా పని నేను చేసినా మీ పని మీరు చేయండి అన్నాడు. సరే మా వాడు ఏందో పెద్ద పని చేసినాడు రా స్వామి అనుకున్నా. ఏందిరా స్వామి అని చూస్తే ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తినా, నా పని బటన్ ఒత్తటం, కింద పని మీరు చేసుకోవాలి. అదేందో ఇంటింటికి మన ప్రభుత్వం, గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు.
అవును.
దీని అక్క యాడికి పోయిన మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు. 175 నియోజకవర్గాల్లో చూశాను నేను. అదే రోజు అక్కడికి వద్దాం. ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే, వడమాలపేట దగ్గర ఊరుగిడ, నేను చెప్తున్నా నాకు బాగా ఐడియా ఉన్నది, వడమాలపేట ఊరు పేరు. ఆ వడమాలపేటలో హరిజన వాళ్ళలో ఉమ్మ మా ఇంట్లో గట్ట వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అన్నారు. ఏంది ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్డు బడిగా పోయింది.
ఇప్పుడు ఎలక్షన్ కాదు రామన్నారు.
అదే హరిజన వాళ్ళకి మొన్న పోయింది.
చెట్లు, కంప చెట్లు ఉంటాయి, ఐడియా ఉన్నది మీకు?
అవును.
వాటిని మా పక్క రాయలసీమలో సరకారు చెట్లు అంటారు.
ఓకే.
ఇంత పొడుగుంటుంది ఒక ముళ్ళు, అది తెచ్చేసినారు ఊర్లో, ఏ పక్క ఆ పక్క రానికుంటారు.
అంత రెవల్యూషన్ వచ్చింది,
అంత ఇదైంది. నేను అబద్ధం చెప్పిన, ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్ళు లేదంటే కాఫీయో లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక సుక్కటి నోట్లో పోసుకోవచ్చు, ఈ బాధ లే కదా, ఈ బాధ లేదు కదా. 280 ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు.
280.
ఆ 280 మూకుమ్మడిగా గాలి భానుప్రకాష్ నాయుడు గుద్దినారు.
మరి ఇప్పుడు ఆ ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని చెప్పి దాని మీద పెద్ద వివాదం.
ఎస్సీ డాక్టర్నా? ఏడా?
ఏదో ఊర్లోని
ఎస్సీ డాక్టర్ని కాడ పులివెందుల్లో కదా, పులివెందుల ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా, విజయవాడ, ఇది వైజాగ్.
అవును,
అది మాస్క్ అడిగినాళ్ళబ్బా, మమ్మల్ని ప్రశ్నించేస్తా, మాస్క్ లేకంటే ఖర్చు కట్టుకోయా, పారాసెటమాల్ వేసుకో, బ్లీచింగ్ పొడి జల్లు పోతుంది. ఏందంట కరోనా? మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా అబ్బా మంచి ప్రశ్న వేసినావు నాగేంద్ర అన్న, దీని గురించి నేను ఒక 5 నిమిషాలు చెప్తా, ఏమనుకో
చెప్పాలి.
రాష్ట్రంలో కరోనా వచ్చింది నాకిచ్చుకొని సత్యవాడు దచ్చా ఉంటే బత్తేవాడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు, అట్లా సంచుల్లో వేసి జిప్పు వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇసిరేసి ఇసిరేసారు మనసంలో, టమోటాలు ఇసిరేసి ఇట్టు చచ్చినప్పుడు. మా కూడా ఇంట్లోంచి బయటికి రాడు, భయము, కరోనా తగిలితే ఆడ చచ్చామనని, ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా. సరే ఓకే బాగానే ఉన్నది. ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అని ఉన్నాడు, ఐడియా ఉన్నది నీకు?
ఉంది.
అంటే ఆ దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు ఇండియా, వేరే విషయము, దాని గురించి మళ్ళీ మాట్లాడదాము.
అవునంటే అవును.
ఆ కరోనా టైంలో వందల మందికి సావు కారణమైనాడు. ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు. రాష్ట్రం అంతటా ఎవడేగిన బయటకు రాకూడదు అంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు, జగనన్న ఫోటోలు, ఎవరైతే 5,000 లెక్కించారో ఫ్లెక్సీ చేసేది, వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు, వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు. కాళహస్తిలో ఒక సత్యనారాయణ కోళ్ళకి ఏదన్నా బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ తగిలితే ఎట్ట ఎవరికి తపక్కన కింద పడా అంతే, ఆ మాదిరినే చేశారు కాళహస్తిలో. ఈడికి వచ్చింది కరోనా, ఎవరికి? బి మధుసూదన్ రెడ్డికి.
మధుసూదన్ రెడ్డి.
ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న మగోడు ఈడే. రాజధాని ఏం కూడు పెడతాదా, రాజధాని ఏదంటే రాజధాని ఏం కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి.
ఓకే.
ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు. ఏడేమో ఈడు బడిగా ఉన్న వాళ్ళందరూ ఆ ట్రాక్టర్ తోళ్ళు, ఆ ట్రాక్టర్కి ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలినారు, బాయిలర్ కోళ్ళు మాదిరి చచ్చిపోయినారు.
బాయిలర్ కోళ్ళ పడి.
సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే, అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా, టైం ఒకటి ఉంటుంది వాచ్లో, ఈడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది. ఆ రోజు టంచింగ్ ప్రెస్ మీట్ పెట్టడం సాలేశాడు.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు, మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామని.
హ్మ్.
వాచ్లో టైం ఒకటి ఉండే, ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే, ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు.
హ్మ్.
ఆ రోజు దానికి 10 రోజులు వాచ్ గడ్డ పెట్టుకోవాలి మావాడు. ఈ వాచ్ పెట్టుకోవడం మధ్య కదా నాకు ఈ గతి అయింది అని.
ఓకే.
కరోనా టైంలో నేను చెప్పేది.
అర్థమైంది.
ఏం చేస్తావు కరోనాలో, ఏమి మామూలుగా క్రైసిసా, ఈ బ్లీచింగ్ పొడి చల్లంటే పోతుంది అంటాడు.
అవును. పారాసెటమాల్ ఏదో వేసుకుంటే.
సరే అటన్నా బ్లీచింగ్ పొడి చల్లామా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లితిమి. బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్, ఆ స్వామి నేను కాదు, జోగి రమేష్ 14 కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నానని స్కామ్ ఇది, నీకు తెలుసో తెలీదు.
హ్మ్.
బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి.
హ్మ్.
బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా, ఎన్ని ప్యాకెట్లు అయితే, అందుకని చెప్పి ఇటు మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిల్ చేశాడు. మావాడు ఏమంటా అంటే బ్లీచింగ్ పౌడర్ చేసామా పారాసెటమాల్ వేస్తే సరిపోతుంది, ఏ ఇబ్బంది ఏం లేదు అని మావాడని.
హ్మ్.
మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో పడుకుంటారు.
హ్మ్.
నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూశారు.
హ్మ్.
మాస్కులు తెచ్చే మాస్కులు కూడా 3 రంగులేనంటయా ఇదే అంటే మా బతుకు కూడా ఇదే లేదు, వేరే విషయము. మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం, అది వేరే విషయము.
ఎందుకు?
ప్రేమ, అభిమానం, ఆప్యాయత.
<clears throat> ఆప్యాయత.
మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానము. ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ, ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం, అంతే.
హ్మ్. అంతేనా? మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు గాని, దానికి సంబంధించిన ఏ ఆచూకీ గాని ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వరరావు.
ఏవి వెంకటేశ్వరరావు గారు, అమ్మ ఆయన మాట చెప్తే మాకు తొడుచాయి స్వామి, ఆయన మాట చెప్పదులే.
ఆ! ఆయన కూడా చెప్పారు. ప్రాథమిక విచారణలో గనక దొరకకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది. మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం. కేసు కాంప్లికేట్ అయిపోతుందని చెప్పారు.
అంటే కేసు కాంప్లికేట్ అవటం అంటే అండి, ఇక్కడ మేమేం చెప్పినా అంటే నేను నీకు మొదటి నుంచి చెప్తే క్లియర్గా అర్థమవుతుంది.
హ్మ్.
కదిరికి పోయి గొడ్డలు తెచ్చింది ఒకడు, నరికింది ఒకడు.
హ్మ్.
మా వాడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు.
హ్మ్.
ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు. ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్నే ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు. మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా కూడా సంధ్యాలకు పోతాడు. అర్థం కాలా?
అర్థమైంది.
హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా
<clears throat> హ్మ్.
మా వాడి కన్నా 2 గంటల ముందే చేరుకుంటాడు కడపకు.
ఓకే.
మా పక్క రోడ్లు బాగలేకన్నా తెలంగాణ దగ్గర ఈ కర్నూలు అలంపూర్ చెక్ పోస్ట్ దాకా బాగానే ఉన్నాయి రోడ్లు, బాగానే ఉంటాయి, బాగానే దొరుకుతారు.
అన్ని బావుంటాయి రోడ్లు.
ట్రాక్టర్ రోడ్ వాంచుకొని పోతాడు.
హ్మ్. అవును.
సరే, ఆ కారు తోలిన డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు, అది వేరే విషయము.
అవునా?
ఎవరైతే కారు తోలుకొని పోయినాడో ఓడు కూడా హార్ట్ అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు.
హ్మ్.
అంటే హార్ట్ అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరికి పోయి ఆయుధాలు తీసినారో మరి మనకు తెలియదు.
హ్మ్.
పోయినాడు, వచ్చినాడు ఆడికి ఆ రోజు వచ్చినాడు. అవినాష్ రెడ్డి మొహం కన్నా చూస్తే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో తేడాకి నేను ఇది మనోళ్ళు ఏదో చేశారా అని. సరే మనోళ్ళు ఏమంటారు, మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా. ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగాకినంటే కాదురా ఇది మంచిదే అంటాం. అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టుంటారంటే, నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చెట్టురా అంటే కాదు యాప చెట్టే అంటారు. నువ్వు ఇది రాగి చెట్టురా స్వామి నాకు బెరికి, ఇది రాగిది రాకు, రాగి ఆకు తెలుసు కదా, రాగి చెట్టు, ఇది రాగి ఆకురా, ఇది రాగి చెట్టురా, ఇదో రాకు పెద్దదిగా ఉండదు రా నువ్వు, కాదు యాప చెట్టు హైబ్రిడ్ యాప చెట్టు ఇది, ఇదే యాప చెట్టు, ఇది రాగి చెట్టు కాదు అంటారు.
అవును. అంతే, నమ్మరు నమ్మరు, ఒప్పుకోరు.
నమ్మరు, మేము పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు, నాలుగు ఉండవు అనేది మా సిద్ధాంతం.
మూడే కాళ్ళు. అదే మరి.
సరే వచ్చినాడు అన్న వచ్చినాడు. ఆ ప్రెస్ మీట్ పొద్దున్నే ఏమో గుండెపోటు అని టీవీల్లో వేసినారు. మళ్ళా రోజు చేపటికి కబేట్ తగులుకొని రక్తం కక్కుకొని బాత్రూంలో చచ్చిపోయినాడు అన్నారు. మళ్ళీ రోజు చేపటికి ఏమో గొడ్లేట్లు పడినాయి. ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన, ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు, బీజేపీ తరఫున పోటీ కూడా చేశాడు ఆయన.
అవును అవును.
ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు. మళ్ళీ ఆమెను మా వాడు బయటకు వచ్చి పెట్టుకొని, నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద అంటే నాకు నమ్మకం లేదు, మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్నాయన ఎవడైతే చిన్నాయన చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష చేస్తానన్నాడు. సరే శిక్ష చేస్తానని నమ్మినారు, రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా. నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ కూడా రిలీజ్ చేశాడు. ప్రజలు నమ్మినారు, గొర్రెలు కదా మా వాడు అది చెప్తే అది నమ్ముతారు. సరే బాగానే ఉండదు. మళ్ళా 2019లో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్గా పోయి, సునీతారెడ్డి వాళ్ళమ్మ సుగుణమ్మ ఆమె పేరు సంథింగ్, వాళ్ళిద్దరూ పోయి ఏందన్నా నాయన పరిస్థితి ఏంది, నాయన కేసు ఏంది, ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే, మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని చెప్పి మెడికల్ కాలేజ్ చిన్నాయన పేరు పెడతాలే, వాళ్ళకి ఎంతో 70 ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉన్నది ఆ పులివెందుల దగ్గర, ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి, మెడికల్ కాలేజ్ ఆడ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాము, చిన్నాయన పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటుంది, అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ఆ ల్యాండ్ విలువ ఎకరా 10 లక్షలు అనుకో, మా పక్కేం అంతకన్నా ఎక్కువ పెద్ద ఏమి ఉండదులే, ఎకరా 10-12 లక్షల కన్నా ఎక్కువ, ఎందుకంటే వాటర్ తక్కువ కదా, మాకు నీళ్ళు రావు.
అవును అవును.
1000 అడుగులు వేసినా కొంపరాగలు పెట్టినట్టు పొగ వచ్చేది తప్ప నీళ్ళు రావు.
అంతేనా? హ్మ్.
1000 అడుగులు వేసినా కూడా కొంపకు అగ్గిపుల్లకి ఇచ్చి ఎట్టొచ్చు పొగ గుడిసిల్లా, అట్ట పొగ రావాల్సిందే కానీ నెమ్ము రాదు, చెమ్మ.
హ్మ్. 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 చెమ్మరాదు.
మేము నెమ్ము అంటాం, మీరు చెమ్మ అంటారు.
అవును.
సరే రాదు, అది పక్క పోతున్నాం.
<clears throat>
మళ్ళా ఆయన ఆ 10 కాదు 20-25 లక్షల దాకా ఒక్కొక్క ఎకరాకి 25 లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలాట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము, అది స్నేహం పేరు పెడతామంటే ఏం ఒప్పుకోవాలా సునీతారెడ్డి.
సునీత.
ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు, అయితే ఇంకో కేసు అవుతుంది పో, అవసరం అయితే అవినాష్ రెడ్డి బీజేపీలోకి అయినా పోతాడు పో, నీ వల్ల ఏందో శాతం ఏం చేసుకోబో అని ఆడికి మాటలు తెంచుకున్నారు. తెంచుకున్న తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలుపెట్టింది ఎవరు? సునీతారెడ్డి. ఒకటే ఆడబిడ్డ, ఆడకూతురు, తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది. ఏమి ఉపయోగమైంది? ఏమైంది ఇప్పుడు? మా అన్న బయట ఉన్నాడు, అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు. ఏమవుతుంది? వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్?
అంతే మరి.
డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్నే జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అన్నది, అవునా కదా?
అవును.
కోర్టు బోన్లు ఎక్కించినాము, జైల్లో పెట్టినాము, జైల్లో మగ్గించాము మనతో పాటు. ఏంది ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను. తేడా జరిగింది అనుకో, ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పనిచేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నబడికి వెనకెడితే పోవాల్సిందే.
అంతేనా?
ఇప్పుడు ఇంకోటి చెప్తాను నీకు. రుషికొండలో బిల్డింగ్ కడతాడు మా వాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి, మీ వైజాగ్ మీకు తెలిసే ఉంటుంది.
అవును అవును.
అవన్నీ తోసాడు జేసీబీ పెట్టి. తోసి మా ఓడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నాడంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునేదానికి లైన్ చేసినాడు. లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది, తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో వేశారు. అది ప్రారంభోత్సవానికి ఈడు పోలా మా వాడు. రోజాను విడదల రజనీ నప్పించాడు. ఎందుకు చెప్పా?
ఏమో మీరే చెప్పాలి.
మీ అవగాహన ప్రకారం చెప్పండి.
కష్టం, చాలా కష్టం,
మీ అవగాహన, మీ అవగాహన ప్రకారం చెప్పండి అంటే
అస్సలు ప్రశ్నే లేదు,
మీ అవగాహన ప్రకారం సరే
అస్సలు ప్రశ్నే లేదు. ఎన్నిసార్లు అడిగినా అదే చెప్తాను నేను, మీరే చెప్పాలి.
సరే. ఏమైంది తెలిసిన, ఆయన ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా, పోలా. వాళ్ళిద్దరు నంపించాడు. పర్యాటక శాఖ మంత్రి రోజాను, ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమ రజనమ్మను రోజమ్మను ఇద్దరు పంపించాడు.
రజనీ గారు.
పోయి కట్ చేస్తాము ఉండని. ఎందుకు పంపించాడు తెలుసా? అది కోర్టులో ఉన్నది. కోర్టులో స్టే తీసుకున్నాక నువ్వు దాన్ని ఇచ్చేసి దానికి లేదు. వాళ్ళిద్దరు పోయి కట్ చేసి వచ్చారు, వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళీ. ఇంకా మా ఊరితో పాటు వీళ్ళిద్దరు పోవాలి అని కీర్తి. రేపేదన్నా వైజాగ్ బిల్డింగ్ సంబంధించి కేసు కన్నా అపీల్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాలి.